హలో అండి, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లోని 6వ క్లాసు నేర్పిస్తున్నాను. అయితే ఇంతవరకు 5 క్లాసులు అయ్యాయి కదా. ఈ 5 క్లాసుల్లోని ఏం నేర్చుకున్నాము? ఫస్ట్ మెటీరియల్స్ ఏం కావాలో తెలుసుకున్నాము. సెకండ్ క్లాస్లోని క్లాత్ రెడీ చేసుకొని క్లాత్ మీద డిజైన్స్ ఎలా వేయాలి ఏంటి అన్నది బాగా క్లియర్గా తెలుసుకున్నాము. థర్డ్ క్లాస్లోని ప్రాక్టీస్ చేయడం ఎలాగా అన్నది ఫ్లాట్ బ్రష్ తోటి అలాగే పాయింట్ బ్రష్ తోటి నేర్పించాను. జస్ట్ గీతలతోటి షేడ్స్ ఎలా ఇవ్వచ్చు అన్నది, స్టార్టింగ్ షేడింగ్ అన్నది చాలా తేలిగ్గా అందరూ బిగినర్స్ చాలా క్లియర్గా నేర్చుకునేలాగా నేర్పించాను. నెక్స్ట్ ఏంటంటే షేడింగ్స్ అంటే ఫ్లాట్ బ్రష్ తోటి అసలు ఏది మనము జస్ట్ షేడ్ ఇవ్వడం అనమాట. అది ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు అదొక 5 రకాలు నేర్పించాను. అలాగే ఈరోజు నేను నేర్పించింది ఏంటంటే స్ట్రోక్స్ ఇవ్వడం అనమాట. అంటే స్ట్రోక్స్ అన్నది అంటే Step by Step మనము క్లాసెస్ ముందుకు వెళ్ళే కొద్దీ మనం ఏం చేస్తామంటే దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం కొంచెం టఫ్, కొద్దిగా టఫ్, ఇంకొంచెం టఫ్ అలా మనం పైకి వెళ్తూ ఉంటామన్నమాట. అందువలన ఎక్కడా మిస్ అవ్వకండి. మొత్తం క్లాసులన్నీ నేను ఎలా నేర్పిస్తున్నానో అలా నేర్చుకోండి చక్కగాను. చాలా చక్కగా మంచి ఎక్స్పర్ట్స్ అయిపోతారు Fabric Painting వేయడంలోని, సరేనా? అయితే ఈరోజు నేను నేర్పించే 5 షేడ్స్ కూడాను స్ట్రోక్స్ ఇవ్వడం, వెట్ స్ట్రోక్స్ ఇవ్వడం, అలాగే డ్రై స్ట్రోక్స్ ఇవ్వడము. ఇంకా క్లాసులోకి వెళ్ళిపోదామా? క్లాసులోకి వెళ్ళే ముందు ఎప్పుడూలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటివి అవసరమైన వాళ్ళు చాలామందికి రీచ్ అవుతుంది, సరేనా? అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లారిటీ ఇచ్చేస్తాను, సరేనా? ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళ్ళిపోదాం.
ఈరోజు మనం నేర్చుకుంటున్నది 16, 17, 18, 19, 20 నంబర్ల డిజైన్లు. అయితే ఈ డిజైన్లు మీరు ముందుగా స్క్రీన్ షాట్ తీసుకొని జెరాక్స్ తీయించుకొని A4 సైజులోని రెడీగా ఉంచుకోండి. లేదంటే మీరు గీసుకోగలరు అనుకుంటే చక్కగా మీ చేతితో మీరే స్వయంగా గీసుకోవచ్చండి. ఇలా గీసుకున్న తర్వాత నేను చూపించాను కదా, క్లాత్ మీద ఇలాగ ఎల్లో కలర్ కార్బన్ పెట్టి దాని మీద డ్రా చేయాలండి. వైట్ కలర్ క్లాత్ కదా, దానికి ఎల్లో కలర్ కార్బన్ యూస్ చేయాలి. పెయింటింగ్కి మెయిన్ మరి డార్క్ కలర్స్ యూస్ చేయకూడదు. ఆ తర్వాత ఇదిగోండి 16వ నెంబర్ది outside to inside strokes అనమాట. ఇది డ్రై స్ట్రోక్స్ నేను ఇస్తున్నాను. ఇక్కడ మనం ఫ్లాట్ బ్రష్ స్టార్టింగ్ది తీసుకోవాలండి. తీసుకొని ఇదిగోండి ఈ విధంగా పెయింట్ లైట్గా టచ్ చేయాలి. టచ్ చేసి ఆ టచ్ చేసింది ఆ ఎడ్జ్లోని ప్రెస్ చేసి అక్కడి నుంచి పైకి తేలుస్తూ ముందుకు లాగాలన్నమాట. చాలా క్లియర్గా చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి.
అదేంటంటే మనము అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్కి ఈ స్ట్రోక్స్ ఇచ్చే విధానం అన్నమాట. దీనికి మనము ఎక్కువ మనం పెయింట్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ శ్రమ కూడా తక్కువ ఉంటుంది. కానీ లుక్ చూసారా ఎంత క్యూట్గా వచ్చిందో. దీనికి ముందు స్ట్రోక్స్ ఇచ్చాక తర్వాత అవుట్లైన్ ఇచ్చుకోవాలండి. ఈ స్ట్రోక్స్ ఇచ్చే ఏ డిజైన్కైనా కూడా మనం ముందు స్ట్రోక్సే ఇవ్వాలి. ఎందుకంటే స్ట్రోక్స్ ఇచ్చిన తర్వాత ఆ స్ట్రోక్స్ ఇచ్చిన తర్వాత చుట్టూ ఉంటుంది కదా డిజైను, ఆ డిజైన్ని మనం కవర్ చేస్తూ ఏమైనా కొంచెం స్ట్రోక్స్ వలన మనకు ఆ డిజైన్ పూర్తిగా మనకి ఫుల్ఫిల్ అవ్వలేదు అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు అలాగా మనము అవుట్లైన్ ఇచ్చేసుకుంటే అది డిజైన్ ఫుల్ఫిల్ అయిపోతుంది. అలాగే మనం ఆకులకు కూడా ముందు స్ట్రోక్స్ ఇచ్చేసుకోవాలండి. అసలు యాక్చువల్గా ఈ స్ట్రోక్స్ ఇచ్చిన తర్వాత ఎక్కువగా మనము అవుట్లైన్ వేయాల్సిన అవసరం ఉండదు. ఎక్కడైతే మనకి డిజైన్ని కవర్ చేయలేదో అంతవరకే మనము అవుట్లైన్ ఇచ్చుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దీనికి మనము పాయింట్ బ్రష్ తోటి పెద్ద పెద్ద అవుట్లైన్లు ముద్దగా ఇవ్వడము అలా చేయాల్సిన అవసరం ఉండదు. ఈ స్ట్రోక్స్ ఇచ్చిన వాటికి జస్ట్ టచ్ అప్ అంతే. ఇక్కడ నేను కొంచెం ఎక్కువే ఇస్తున్నానండి అవుట్లైన్, అంటే మీకు కూడా కాస్త క్లియర్గా అర్థం అవ్వాలి కదా, చూపించాలి కదా అన్న ఉద్దేశంతో అలా ఇస్తున్నాను. మీరు అలా ఇవ్వకపోయినా చాలా బెటరు, బాగానే ఉంటుందండి. Next inside out side dry strokes ఇవ్వడము. దీనికోసం కూడా ముందుగా మనము ఫ్లాట్ బ్రష్ తీసుకుంటాము. రౌండ్ది పెద్ద బ్రష్ ఉంటుందండి, దాంతో కూడా స్ట్రోక్స్ ఇవ్వచ్చు, ఇస్తారు కూడా అలాగా, చాలా బాగుంటుంది. కానీ అది కొంచెం ప్రాక్టీస్ పెరిగాక కానీ ఇవ్వడానికి అవ్వదు, ఎందుకంటే దానికి స్టార్టింగ్ సూదిగా ఉంటుంది కదా, అది మనము ఇలా పెయింట్లో ముంచి ఇలా లాగినప్పుడు స్టార్టింగ్ సూదిగా పడి తర్వాత ముద్దుగా పడి తర్వాత మళ్ళీ పైకి లాగాల్సి వస్తుంది. అది అలా స్టార్టింగ్ సూదిగా పడడం వలన కూడా కొంచెం అంత లుక్ అనిపించదు. అది ఏంటంటే ముందు ముందు మనం బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత దాన్ని మనం ఎలా యూజ్ చేయాలన్నది ఒక అవగాహన వస్తుంది. అప్పుడు మనము లాస్ట్లో డిజైన్స్ అయ్యి చెప్పుకుంటాం కదా మనము, అలాంటి వాటిలో నేను మీకైతే క్లియర్గా నేర్పిస్తాను. ఇక్కడ చూడండి, ఇన్సైడ్ టు అవుట్ సైడ్ ఇలాగా స్ట్రోక్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ అవుట్లైనింగ్ ఇచ్చేస్తున్నాను అనమాట.
ఈ అవుట్లైనింగ్ కలర్ మార్చాను. యాక్చువల్లీ కలర్ మార్చక్కర్లేదండి, సేమ్ బ్లూ కలర్ తోటే వేసినా కూడా అది లుక్ చాలా బాగుంటుంది. జస్ట్ స్ట్రక్చర్ ఇవ్వడం కోసమే మనము ఇలాంటి షేడ్స్కి మనము అవుట్లైనింగ్ వేస్తామన్నమాట. ఎందుకంటే మనము ఇలా స్ట్రోక్స్ ఇచ్చేస్తాము, ఇచ్చిన తర్వాత కాస్త డిజైన్ కవర్ అవ్వాలి కదా. కవర్ అవ్వాలంటే మనము ఆ కవర్ అవ్వలేని ప్లేస్ వరకు మనం ఈ అవుట్లైన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మీకు మాత్రం ఇక్కడ క్లియర్గా ఇస్తున్న అవుట్లైను. ముందు ముందు మనము డిజైన్స్ అయ్యి నేర్చుకున్నప్పుడు అలా జస్ట్ టచ్అప్ ఇవ్వడం అన్నది మీకు ఎలాగ అన్నది నేను చెప్తాను. ఇంకా చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయండి, ఎక్కడ మిస్ అవ్వకండి. ప్రతి క్లాసు కూడా అటెండ్ అవ్వండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ప్రాక్టీస్ చేయకుండా నేర్చుకోవాలనుకోవడం పొరపాటు. ఇక్కడ outside to inside wet strokes వేస్తున్నానండి. వెట్ స్ట్రోక్స్ కోసం ముందుగా మనము వైట్ పెయింట్ తీసుకొని వైట్ పెయింట్ తోటి మొత్తం డిజైన్ అంతా కూడా ఎక్కడెక్కడ మనం వెట్ స్ట్రోక్స్ వేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతా కూడా మనము వైట్ పెయింట్ తోటి ఫిల్ చేసేయాలి. వైట్ పెయింట్లో వాటర్ అయితే మాత్రం కలపకండి, అలాగే ఫిల్ చేయండి. వాటర్ కలిపే డిజైన్స్ వేరే ఉంటాయి, అవి వేరే రకంగా వస్తాయి. దీనికైతే మాత్రం వాటర్ కలపకుండానే ఫిల్ చేసేసి జస్ట్ టచ్ చేసి ఈ విధంగా వేరే కలర్ మార్చి స్ట్రోక్స్ ఇచ్చేసేయండి. అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్కి జస్ట్ స్ట్రోక్స్ అలా లాగేయడమేనండి. మీకు ప్రతీదీ చిన్నది చిన్నది చక్కగా నేర్పిస్తున్నా అండి. ఒకేసారి మనము చూసారా, మన పిల్లలకి మనము అన్నప్రసన్న రోజు ఆవకాయ అన్నం తినిపించేస్తామా? తినిపించం కదా. మొత్తం చిన్నది చిన్నది అలవాటు చేస్తూ అప్పుడు మనము ఆవకాయ అన్నం దాకా వెళ్ళాలంటే ఎన్నాళ్ళు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అసలు. అలాగా ఇది కూడా అంతేనండి. మీరు ఊరికే తొందరగా, అలాగని మనకే సంవత్సరాలు పట్టి ఇది నేర్చుకోవడానికి, జస్ట్ కోర్స్ కంప్లీట్ చేసుకోగలిగితే చాలు. అంతేకాని ముందే పెద్ద పెద్దవి డ్రా చేసేస్తాము, డైరెక్ట్ శారీస్ మీద డ్రా చేసేస్తాము, డైరెక్ట్ అన్ని డిజైన్స్ వేసేస్తాము అంటే అది కరెక్ట్ కాదు కదా. మీరు కరెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ క్లాసులన్నీ అటెండ్ అయ్యి అన్నీ చూసి అప్పుడు Step by Step మీరు వర్కౌట్ చేసుకుంటూ అప్పుడు నేర్చుకొని అప్పుడు మీరు ఏదైనా కొత్త, అప్పుడు చూడండి మీరు ఎంత కొత్తవి క్రియేట్ చేయగలుగుతారో. మీ సొంతంగా మీదంటూ ఒక క్రియేటివిటీ ఉంటుంది. ఇది inside to outside wet shading అనమాట. మీకు ఇందాకలు చూపించింది అవుట్ సైడ్ టు ఇన్సైడ్, ఇది inside to outside wet shading. దీనికి కూడా వైట్ పెయింట్ ఫుల్గా మనం ఎక్కడెక్కడ వెట్ షేడ్స్ వేయాలనుకుంటున్నామో అక్కడంతా కూడా వైట్ పెయింట్ తోటి ఫిల్ చేసేయాలండి.
అన్నీ ఇంచుమించు ఒకలా అనిపిస్తాయి, కానీ ఏ ఒక్కటి ఒకలా ఉండదు. అది కాక మీకు షేడ్స్ కూడా అన్ని రకాలు తెలియాలి కదా. ఇప్పుడు మనకి వాళ్ళు నేర్చుకుంటాము, తర్వాత గుణింతాలు నేర్చుకుంటాము, తర్వాత అన్నీ Step by Step ఒత్తులు అలా నేర్చుకుంటూ వెళ్తాము. అప్పుడు మనకి వాటి విలువ ఏంటో తెలియదు. కానీ మనం చదువుకుంటున్నప్పుడు అవి లేకపోతే మనం ఏదైనా చదవగలమా? చదవలేం కదా. అలాగే ఇది కూడా అంతే. ఇవన్నీ నేర్చుకున్నాక మీరు ఏదైనా చేయగలుగుతారు. ఒక సైంటిస్ట్ అవ్వాలంటే స్టార్టింగ్ నుంచి మనం ఏంటేంటి అన్నది తెలుసుకున్నాక తర్వాత కొత్తగా ఏదైనా కనిపెట్టాలి. కానీ ఏది తెలుసుకోకుండా కొత్తగా ఏదైనా కనిపెట్టాలంటే అది కరెక్ట్ కాదు కదా. చూసారా, ఇక్కడ నేను జస్ట్ టచ్అప్ ఇచ్చాను ఈ పాయింట్ బ్రష్ తోటి. అవుట్లైనింగ్స్ సేమ్ కలర్తో ఇచ్చానండి, ఎందుకంటే దీని కలర్స్ మార్చక్కర్లేదు, మార్చకపోతేనే క్లాస్గా ఉంటుంది. ఇంకా ఆకులకు కూడా అంతేనండి, ఇన్సైడ్ అవుట్ సైడ్ స్ట్రోక్స్ ఇచ్చేయాలి. ఈ స్ట్రోక్స్ ఇచ్చినప్పుడు వైట్ ఆరిపోయినా పర్వాలేదండి, ఆరిపోయినా ఇంకా చాలా బాగా వస్తుంది, ఆరకపోతే ఇంకొక రకంగా వస్తుంది. ఏదైనా కూడా బాగానే ఉంటుంది. మనకి వేసుకున్న డిజైన్ని బట్టి మనం తీసుకున్న శారీని ఎలాగ మనకి ఎలా ఇష్టము అన్నది అలాంటివి కూడా ఆలోచించుకొని కూడా ఇలాంటివి వేసుకోవచ్చు. చూసారా, ఆకులకు కూడా నేను జస్ట్ టచ్అప్ ఇచ్చాను అంతే. అది ఈ ఫ్లాట్ బ్రష్ తోటే ఇచ్చేసాను అది. ఇంకా మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ యూస్ చేయడానికి నేను ఇలాగా ఒక స్వస్తిక్ డిజైన్ అయితే నేనే సొంతంగా క్రియేట్ చేశాను. ఎందుకంటే నేను ఒక దగ్గర చూశాను అనమాట మల్టీ కలర్ తోటి, ఇది చాలా బాగుంది అసలు. అది ఒక కుషన్ అనమాట హాల్లోని. దానికి ఏం చేశారంటే 1 ఇంచు వెడల్పు ఉంటుందేమో బ్రష్, ఆ 1 ఇంచు వెడల్పు బ్రష్ తోటి ఉట్టి షేడ్స్ మల్టీ కలర్స్ యూస్ చేసి, అంటే కలర్స్ రకరకాల కలర్స్ యూస్ చేసి జస్ట్ స్ట్రోక్స్ ఇచ్చేసారు మొత్తం అంతాను. అసలు చూడడానికి ఎంత క్యూట్గా ఉందో. అందుకని నేను ఇక్కడ మీకు ఇదైతే నేర్పిస్తున్నాను. ఇక్కడైతే కుషన్ లాగా ఉట్టి స్క్వేర్ డిజైన్లో కాకుండా మీకు ఇలాగా స్వస్తిక్ గుర్తులోని చూపిస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మనము దీనికి కూడా వెట్ షేడ్ ఇవ్వాలండి. ఎందుకంటే మనకి డిజైన్ అంతా ఫుల్ఫిల్గా కనిపించడం కోసం ఈ వైట్ కలర్ యూస్ చేస్తాము వెట్ షేడ్స్కి. ఈ వైట్ కలర్ యూస్ చేసిన తర్వాత ఈ వెట్ షేడ్స్ ఇచ్చేసరికి దానికి ఒక ఫుల్ఫిల్నెస్ కనిపిస్తుంది. చూడండి, ఇప్పటికి నేను రెండో కలర్ యూస్ చేశాను, ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ కలర్ యూస్ చేస్తున్నాను.
ఇలాగ మన ఇష్టం, అందులో ఎన్ని కలర్స్ అయినా యూస్ చేయొచ్చు. అసలు స్వస్తిక్ అంటే రెడ్, ఎల్లో, మహా అయితే గ్రీను అని అనుకుంటాం, కానీ ఇక్కడ చూడండి అసలు అన్ని కలర్స్ యూస్ చేసేస్తున్నాను, మల్టీ కలర్స్. మనము ఏదైనా డిజైన్ కొత్తగా క్రియేట్ చేయాలి అన్నట్టు ఆలోచనని పెంచుకోవాలండి. దానికోసం ఇది మీరు Step by Step practice చేయండి, 100% మీకు ఆ ఆలోచన అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఒక కొత్తదనం క్రియేట్ చేసి మీరు ఒకరికి చూపించారంటే అందరూ చాలా ఎక్సలెంట్ అని మీదంటూ ఒక స్పెషాలిటీ మీలో చూస్తారు, అది మాత్రం గ్యారంటీ. అలాంటి ఎక్స్పీరియన్స్లు నాకు ఎన్నో ఉన్నాయి, నాకు అందుకే ఆ సంతోషంతో మీకు ఇవన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. మీరు ఇవన్నీ కూడా నేర్చుకొని చక్కగా ఒక సొంత క్రియేటివిటీని మీరు ఫామ్ చేశారంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనే మీరు ఎక్కడా వదలకండి, ఎక్కడా అంటే గివప్ ఇవ్వకుండా కంప్లీట్గా నేర్చుకోండి. మీకు మంచి మంచి ఆలోచనలు మీరే క్రియేట్ చేసే ఆలోచనలతో చాలా ఎక్సలెంట్ డిజైన్స్ తోటి మీరు ప్రిపేర్ చేసేసుకుంటూ ఉండగలుగుతారు. చూసారు, అవుట్లైన్ కూడా జస్ట్ టచ్అప్ ఇచ్చేసాను, అయిపోయిందండి. ఇంకా ఈరోజు నేను నేర్పించిన క్లాసులు ఇగండి. 1 16, 17వది ఇది dry shade, inside to outside dry strokes, ఇది wet strokes inside to outside, అలాగే outside to inside wet strokes, multi colour wet strokes. ఇంకా అన్నీ నేర్చుకున్నారు కదా. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములండి.